అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు. మరియు ఒక స్త్రీ రహస్య శత్రువు ఇప్పటి వరకు మీకు కలిగిన హాని మొత్తం ఆ శత్రువు నుంచే అనే విషయం కూడా మీకు ఈ రోజు తెలిసి వస్తుంది. అయితే అప్రమత్తంగా ఉండండి. ఈ విషయాన్ని మీరు ఎవరితో కూడా తెలియజేయవద్దు. మీరు మనసులోనే ఈ విషయాన్ని దాచుకోవాలి. తెలివితేటలతో వ్యవహరించాలి. మన నిగ్రహాన్ని ప్రయత్నించాలి. పిల్లల పట్ల ఏమాత్రం అశ్రద్ధ పనికిరాదు. కన్యా ఊహి కన్యా యొక్క ప్రయత్నాలలో మీ సఫలమవుతారు. ఊహించని కార్యాలు పాల్గొనే అవకాశం కూడా ఉంటుంది. మరియు వృత్తి ఉద్యోగ రంగాల్లో అభివృద్ధి ఉంటుంది. ఆత్మీయులను కలవడంలో విఫలమవుతారు. అనవసర వ్యయ ప్రయాసాల వల్ల ఆందోళన చెందుతారు. వృధా ప్రయాణాలు చేయకూడదు. స్త్రీల మూలకంగా ధనలాభం ఉంటుంది. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. రాజకీయ రంగంలోని వారికి, క్రీడాకారులకు అద్భుతమైన అవకాశాలు అయితే వస్తాయి. అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు. బంధుమిత్రులు కలుస్తారు. శుభవార్తలు అందుకుంటారు. వృత్తి ఉద్యోగ రంగంలోని వారికి అభివృద్ధి కనిపిస్తుంది. ముఖ్యమైన వ్యక్తులను కలిసి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఆకస్మిక భయాందోళన దూరం చేసుకోండి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్తగా ఉంటేనే మీకు మంచిది. రహస్య శత్రు బాధలుండే అవకాశం ఉంది. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. ఇక ఈ రోజు ఆకస్మిక ధనలాభాన్ని కూడా పొందగలుగుతారు. ముఖ్యమైన కార్యాలు పూర్తవుతాయి. నూతన కార్యాలు ఆలస్యంగా ప్రారంభిస్తారు. అల్పభోజనం వల్ల అనారోగ్యాన్ని పొందుతారు. ఏదో ఒక విషయం మిమ్మల్ని మనస్తాపానికి అయితే గురి చేస్తుంది. ఈ రోజు వీలైనంత వరకు మీరు అసత్యానికి దూరంగా ఉండటం మంచిది. అనవసర భయాందోళన దూరం చేసుకోండి. అపకీర్తి రాకుండా జాగ్రత్త పడడం మంచిది. మనోల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా ఉండాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. ఆర్థిక ఇబ్బందులు ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్ళకూడదు. వారి విషయాలలో జోక్యం మాత్రం చేసుకోకండి. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. ఈ రోజు కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ఇతరులకు ఉపకారం చేయడానికి వెనుకాడరు. రుణ బాధలు తొలగిపోతాయి. శత్రు బాధలు ఉండ అనారోగ్య బాధలను అధిగమిస్తారు. ఇక నూతన కార్యాలకు ఆటంకాలున్నా కూడా సత్ఫలితాలని సాధిస్తారు. ప్రయాణాల జాగ్రత్త అవసరము. వృత్తి వ్యాపార రంగాల్లో ధన నష్టం ఏర్పడకుండా జాగ్రత్త వహించాలి. ఆత్మీయుల సహ సహకారాల కోసం వేచి ఉంటారు. దైవ దర్శనం లభిస్తుంది. బంధుమిత్రుల సహకారాలు లభిస్తాయి. మానసిక ఆందోళనతోటి మీరు ఈ రోజు దూరం చేసుకోవడానికి మంచి యోగా, వ్యాయామం లాంటివి ప్రారంభించవలసి ఉంటుంది. మీకు మంచిగా శుభం కలుగుతుంది. లక్కీ సంఖ్య నలభై ఒకటి. లక్కీ కలర్ అయితే టీల్. నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారము కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవాలి. ఇక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత చిన్న పిల్లలకు మిఠాయిలను పంచిపెట్టండి. మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.